ఎక్కడ ముఖం మీదకెళ్ళా?
ముఖం మీదకెళ్ళి అన్నిండు. ఇక మీ అదిరే నీ అది నా పాడు కానీ ఏమది అనుకుంటాను
అన్నా నీ మనసు ఎంత గొప్పనా అన్నో, నీ మాట ఎంత గొప్పనరా అన్నా.
అదిరే
అన్నలున్నదాలు ఆశున్నదాలు పెట్టి పొయ్యకున్న పేరున్నదాలంటది ఆడివిల్ల. వెంకటేశ్వర్ల గుడి ఎత్తు ఉండాలని కోరుకుంటది, అవ్వగారిల్లు కలిగి ఉండాలంటది. ఏం పెట్టకున్నా నాకొక్క అన్న ఉన్నాడన్న ఆశ నాకున్నది, నాకొక్క చెల్లి ఉన్నదన్న దీము నీకున్నది.
చలో.
అన్నవారా అన్నా సత్యశీల రాజ, నీ మాట ఎంత గొప్పన, నీ మనసు ఎంత మెత్తనా.
చెల్లె
నీ మాట మారింది, నీ మనసు మారింది, నీ గుణమే మారింది.
మారినరా
వదిన ఎక్కడున్నది? వదినొక్కసారన్నా నేను చూస్తానన్నది.
వదిన ఒక్కసారన్నా నేను చూస్తానన్నది,
ఒక్కసారి వదినేను చూసిపోతానన్నది.
ఒకసారి వదినాను చూసిపోతానన్నది.
ఏయ్ అన్నావరా అన్నా నాన్న సత్యశీల,
నాన్న సత్యశీల
వదినెక్కాడున్నది?
వదిన ఎక్కడున్నది?
వదిన మాట వినారాదుమా తల్లి గారి ఇంటికి వదినెళ్ళి పోయేనా?
వదిన వినరాదుమా తల్లి గారి ఇంటికి వదిలెళ్ళిపోయేనా?
వదినను ఒక్కసారన్నా మందలిసి మాట పలుకుతా, తన మాట ఎట్లా ఉంటదో, తన మనసు ఎట్లా ఉంటదో.
వదినొక్కసారన్నా మందలిచ్చి మాడాలుగుతా తన మాట ఎట్లా ఉంటుందో, తన మనసు ఎట్లా ఉంటుందో.
అన్నా వదిన లేదా అన్నా?
ఓ వదినారా వదినారా వదిన దేవత.
అది రారా.
వదినే ఆ రోజున ఆడిబిడ్డ ఆడిబిడ్డని ఆనాడు అయ్య కడ్డం తిరిగి ఎత్తుకున్నదిరా. ఎత్తుకుంటే గొడ్డోళ్ళ చేతుల బిడ్డలు అంగీతమా అని అది నేను ఆనాడు నాయన మన నాయన మన నాయన ఎగిరి అది నేను బొచ్చల అన్నిండు.
వచ్చరా
బొచ్చల అంటే ఆ కాడికెళ్ళి అది కోలుకుంటలేదు, అది సుడిపడ్డది. విలువ అన్నారా నువ్వు ఇన్నే ఉండి చెల్లె
ఇక్కడ మోర్లో పడ్డదా?
ఇక్కడ చెల్లి వస్తే ఇక్కడ చెల్లి వెళ్తా.
సిటికెత్తి అటుకెక్కాలే. ఏ రమా తప్పులేదు రమా దేవుడు
ఏంది ఏందయ్యా ఏంది?
నీ హస్బెండ్ is coming.
ఎవనివిరా ఎవనివిరా ఎవని ముండ కొడుకురా? మా ఇంటి సాకలోడు కావచ్చు.
నీ పాప
పిల్లలకి రక్త కణాలు తగ్గినారు. ఇలా దండ మీద ఆరేసిన కాకర చెట్టు కింద ఉన్నాయి బట్టలు, మొన్న వెండేసిన బట్టలు అవి.
పిండేసిదేందుకు కొంటావు?
దాని సాకలోని మాట నా మాట ఒక్కటీరా ఉంటది కొద్దిగా.
మొన్న ఇటు చేసిన బట్టలు అవి ఆడనే ఉన్నాయి.
ఇడిచిన బట్టలు కొంటావు మన, కానీ పిండేసిన బట్టలు ఎందుకు కొంటావు?
రోగం కాళ్ళిరా, రోగం కాళ్ళు ఉన్నది అది. రోగం కాళ్ళు ఉంటే అది దానికి ఏర్పడతలేదు.
ఏ కాలి
ఐటమే పెన్నమే అనేది ఇంకా మంది అన్నరా.
ఆరేయమంటాను
పెన్నము ఆరా అంటే తప్పులేదు రా, కానీ ఆడిబిడ్డో అవ్వో అయ్యో అని ఆరాద్దు. పెన్నం అనపోతే ఇంకా వాళ్ళు అంటారా?
అంతే అంతే.
పెళ్ళి.
పూరులే
బుజ్జే
ఆడు కాదు ఈడు కాదు.
పిల్లలు అన్నీ పడతారు వీడు.
మా ఇంటి మంగళోడికి ఇట్లా కావచ్చు. ఎవరి కొరుకుతావు రో?
నీ పాపం పాడగాను కదరే. నా
ఇక్కడ ఎవరి కొరుకుతారు నచ్చినావు రో?
అచ్చినోడు ఎవరిలోని గుండు గీకే పోతాడు. ఏ మనిషి ఉజ్జి, నా బెంగన పెళ్లి మామిడి పండ.
మాడి పని అంటే మా ఇంటి గౌన్లోడికి ఇట్లా కావచ్చు.
మామిడి పండు లేకుంటే
మా ఆయన ఉన్నప్పుడేమో మంచి కళ్ళు పోసేది. ఇక మా ఆయన పోయినాక సప్పచేది కళ్ళు తెచ్చి చాక్లెట్ పొడి వేసి ఆడబెట్టి పోయేది.
ఎటు వేయండు? ఎటన్నా ఊరికో పైలేకో పోతే
ఊరికో పైలకో పోతే మీ కుండల తేళ్ళు వడగాదురా, కుండలు బొర్రవాడ.
ఏయ్ బయటికెళ్ళు. ఉరుములు మెరుపులు తరుముకు వచ్చే బామ తలుపులు తీయమ్మ, నన్ను లోపలికి రాని అమ్మ.
బయటికి
ఉరుములు మెరుపులు తరుముకు వచ్చే బావ తలుపులు తీయమ్మ, నల్లావలికి రానియమ్మ.
ఆ ఉరుములు మెరుపులు, ఉరుములు మెరుపులు, ఉరుములు మెరుపులు తరుముకు వచ్చే బామ
తరుముకు వచ్చే, తరుముకు వచ్చే,
బామ తలుపులు తీయమ్మా, నన్ను లోపలికి రానివ్వమ్మా.
ఉరుములు మెరుపులు తరుముకు వచ్చే బావ తలుపులు తీయమ్మ, నల్లావలికి రానియమ్మ.
నన్ను లోపలికి.
రానియమ్మ.
సిడబడ సినుకుల, సిడబడ సినుకుల, సిడబడ సినుకుల దుప్పటి అడితే బామ తలుపులు ఈ అమ్మ, నన్ను లోపలికి రాని అమ్మ.
పడదల్చే, పడదల్చే, చిదబడ తిరుగులకు దుప్పడదల్చే బావ తలుపులు తీయమ్మ, నల్లావలికి రానియమ్మ.
బామా భాగ్యమ్మ రమా
ఆగయ్యా ఓ నాదా వస్తాయున్నాను,
శ్రీరామ రామచంద్రుడా,
ఆగయ్యా ఓ నాదా వస్తాయున్నాను.
ఏమైనా
శ్రీరామ రామచంద్రుడా,
ముందల్లా దర్వాజా ముందుగా దాటే,
ఓహో అబ్బా రోడ్డు కూడా నడుస్తావా?
శ్రీరామ రామచంద్రుడా,
ఎంత పని పెట్టిన పోవా.
గల్లల్లా దర్వాజా గల్లుంగా దాటే.
శ్రీరామ రామచంద్రుడా.
ఏమండి శ్రీవారు, నువ్వేనానండి?
ఓ
నువ్వేనా?
నేను కాకపోతే ఇక మంది వస్తారా?
నువ్వే వచ్చినవా?
మంది నేను కాకపోతే ఎవరు వస్తారే?
ఏమో కుట్టుబట్టి నడుస్తాను. నీ పిల్లలు ఆపరేషన్ అయిందా?
నీకెందుకురా బాడకా బద్మాసి? నాకు ఆపరేషన్ అయితే ఏదైతే ఏందిరా నీకు?
అంతమందికే దబ్బన ఆపరేషన్ ఇట్లా అయిందా అని అరటి పండ్లు షేపులో తెద్దామని.
నాకు అయింది, నాకు అయింది కాలేదు, నీకెందుకు?
అయితే నా పిల్లలకి ఇంటికి వెళ్ళేమంటాను వారా?
ఇంకా ఇంటికెళ్ళేమైనా
ఇంటికి ఏమని అంటే తిరుపతికి మొక్కుండే, పోదామంటే తీరుతలేదు. పోదామంటే ట్రైన్లలో మంది బాగా పాట పాడతారు, కోతలు వచ్చినాయి.
అవి అటు ఇటైనా కోతలు వచ్చా.
మరి పొలం కోయకపోతే వాన, మళ్ళీ వాన వార్పు.
అవు
ఏం చేయాలన్నా నాదా నాదా అన్న వల్ల బాగా ఇంటికలు పెంచింది. ఇంట్లో దుర్గమ్మ కాడికి తీసుకపోయినా ఈల పీట అందుకున్నా, 2 గుండల నీళ్లు తెచ్చి మీద వారం పోసిన, ఇక దుర్గమ్మ కాడ ఊకున పెట్టిన గుగ్గిలమ్మ చచ్చిపోకేసిన, ఇక ఈలపీట అందుకొని పర్ర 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 గీకిన.
నాకేమో దేవుడా తాగర దుకాణం పాడకావు ముగ్గులమ్మాయి సచ్చి తెచ్చేసిన అంటావు.
మంచిగా లేదా? మంచిగా లేదా
ఇదట్టు ఉంది అయ్యా. నీకంటే ఎవరు ఎక్కువనే మళ్ళీ కొరుకుతావు. అవి ఉన్నాయి లేని మరి
బామా? అయ్యోన బామరో,
అయ్యో బావరా,
ఏంది?
అయ్యోన బామరో, దాయి దాయి బామరో, దాయి దాయి బామరా, దయగల్ల బామరా, దాయి బావనా ప్రేమగల్ల బావలో చెప్పిన మాటలు
అయ్యో బావరా, దాయి దాయి బావరా, దాయి దాయి బావరా, దయగల బావరా, దయగల భావన, ప్రేమగల భావన, చెప్పిన మాటలు
ఏంటిదయ్యా?
చెవునందు పెట్టవే.
చెవులందు పెట్టవే.
ఆనాడు మా తండ్రిని కొట్టెల్ల కొట్టిన మా చెల్లె ఎవరి చెల్లాని కొట్టెల్ల కొడితే ఊళ్ళే ఊళ్ళే ఇంటికి అన్న వరకు ఊరవతల అంజనేయుని గుడికాడ మా చెల్లెలు దాదిందాడ మా తండ్రి. ఇగో ఇప్పుడు మా చెల్లె వచ్చింది మా ఇంట్లో మన ఇంట్లో కూకున్నది. తప్పు ఏని మానవుడు లోకం మీద లేడు. తన తప్పు తను తెలుసుకున్నోడే అటువంటి మనిషి అంటారు.
అవును.
తెలుసో తెలియక అప్పుడు తప్పు చేసినాం, చేసిన తప్పు సరిదిద్దుకోవాలి. మరి మా చెల్లి వచ్చింది ఇంట్లో కుర్చేసి కూకుండా పెట్టినా మా నాయన గలవాళ్ళు ఉన్నారట. ముదుగాలు పోయి మా చెల్లె కాళ్ళు కడిగి నెత్తి మీద చల్లుకుందాం ఇద్దరం. ఇక అటువంటి పక్వ అన్నాలు పాయసాలు పట్టుకొని గుండి అమ్మ నీళ్ళు పట్టుకొని తాంబాలం పట్టుకొని నడు.
నీకెట్లా సిగ్గు లేదు, నాకెట్లా మానం లేదురా బాడకావు. ఆ రోజేమో ఎల్లగొడితివి, ఇవాళనేమో చెల్లె దగ్గరికి పోయి చెల్లె కాళ్ళు కడిగి నెత్తి మీద పోతుంది. నువ్వు చల్లుకుంటూ చల్లుకు నీ చెల్లె కాళ్ళు, నేనెందుకు అడుగుతారా?
అయితే నువ్వు గడగవానే
కడుగా. నా అవ్వగారు మంచోళ్ళ పాటికి, నా అవ్వగారు మంచోళ్ళ పాటికి దొప్పుడు బండి పెట్టిర్రు.
మంచోళ్ళయ్య పాటికే.
మంచోళ్ళ పాటికే దొప్పుడు బండి, దొప్పుడు బండి పెట్టిర్రు. అదే టెంట్ బిలేడ్ బండి, టెంట్ బిలేడ్ బండి,
ఏం బండి? ఫ్రంట్ బ్లేడ్
ఫ్రంట్ బ్లేడ్ బండి పెట్టిర్రు. బండి పెడితే నీ అయ్య నీకు మొత్తం పొక్కలు పడ్డ భూమి, బండలు పడ్డ భూమి ఇచ్చిండు.
ఇచ్చిండు.
ఇస్తే ఆ భూమిని రేవుకు తెచ్చింది నేను.
అవును.
నేను తెస్తే ఇప్పుడు అది పెద్ద పెరిగింది. నీ అయ్య విగ్రహం కొద్ది పంపించిండు. ఇప్పుడు దానికి కట్నాల కొద్ది కట్నం పోసి పెళ్లి చేయాలని నీ అయ్య ఇక్కడికి పంపించిండు ఇప్పుడు. అందుకే నువ్వు ఇప్పుడు ఏగిరంగా వెళ్ళిపోయి నీ చెల్లెని వెళ్ళగొడుతున్నావు మంచిది, లేకపోతే నీకు నాకు విడాకులే.
నాకు ఇస్తావా? నాకు ఇచ్చి మళ్ళీ పోతావే?
ఇచ్చుడే. పోతా, ఇంకోరు పోతా, ఈ ఊళ్ళోనే
ఇష్టం పోతావే?
పోతా. నీతో అయితలేదు, నీతో ఎగి
అంటారు శివయ్య మైసూర్ దగ్గర.
అంతేనా?
అయితలేదు,
ఏ మా చెల్లెను కొట్టి తన్ని మా అయ్యను మా చెల్లెను కొట్టెళ్ళ కొట్టాలంటవా?
వెళ్ళగొట్టాలి.
మా చెల్లెను కొట్టు అంటావే లంబిడి. ఈపు విమానం మూత మోగాలమ్మా, నీ నోటికి వచ్చినట్టు తిడతావే, మా చెల్లెను కొట్టి ఎల్లగొట్టు అంటావే. దీని ఈపే విమానం మూత మోగాలే, తాటి మట్ట నార ఈరినట్టు ఈరుతమ్మా, దెబ్బలకు దేవుడే భయపడతాడట.
నీ మీద ఎక్కి కూర్చుంటా.
కడగడ కథలు మా ఖాతలు పెట్టాను, కడగడ కథలు మా ఖాతలు పెట్టాను.
పోతావారా?
నిన్ను కొట్టు కాదమ్మా, నిన్ను కాదు బ్యాంచ్ నీ అవ్వను కొడతా,
నా అవ్వను కొడతా.
కొట్టకపోతే ఇడిచి పెడతానమ్మా. చెల్లెలు అనరాని మాటలు అంటావే, నిన్ను చంపి పోగులేస్తా, నీ కాలు మొక్కుతానే ఓ బాబు.
ఓ బావో.
నీ కాళ్ళు మొక్కుతానే ఓ బావో.
ఇక నీ కాళ్ళు మొక్కుదానే నా
దారికి వచ్చింది ట్రైన్.
నువ్వు చెప్పినట్టు వింటేనే నా పేర్లమో
పిల్లమా, నువ్వు చెప్పినట్టు వింటనే నా పిల్లమా.
నీ వాంచనావా నిన్ను పట్టుకుంటున్నారా బాంచను.
లచ్చగట్టిడు.
లేవయ్యా, ఇజ్జత్ పోతుంది ఎవరన్నా చూస్తే. నా కాళ్ళు మొక్కుతావా అనేలే.
నీకేమెరక పెండ్లం కాళ్ళు మొక్కుతూనే పేయికి మంచిది.
ఎంత
పొద్దుగా లేసి గంగనీళ్ళతోటి పెండ్లం రెండు కాళ్ళు కడగాలి. రెండు కాళ్ళు కడిగి 5 ఊదు పుల్లలు ముట్టించి ఒక కొబ్బరికాయ కొట్టి ఎవలాడకెందుకురా, కోరెళ్ళకెందుకురా, కొండగట్టుకెందుకురా, తిరుపతికి ఎందుకురా, దేవుడు
ముట్టించి కొట్టి
నీ పిల్లల దగ్గరనే ఉన్నాడా?
పెళ్ళం కాళ్ళ పెదనాయన పెళ్ళం కాళ్ళ కాన్నే ఉన్నాడు. అరే నిరుడు పెళ్ళం కాళ్ళు మొక్కి 20 గుంటల పత్తి పెట్టిన ఒక్క పోగుడ్డ పోగుంట మొలిసింది. 20 గుంటల్లోనే 60 క్వింటాల పత్తి వెళ్ళింది. అవ్వా మీకు అబద్ధం నాకు నిజం. 20 గుంటలనే 60 క్వింటాల పత్తి వెళ్ళింది. పెళ్ళం కాళ్ళు మహిమే గట్టుంటది. వారి మీరు మొక్కరారా?
బాగానే ఏమని పెళ్ళం కాళ్ళ ఇంత బతుకు బతికి ఆడదాని కాలు మొక్కుతారు ఎవడన్నా?
మీరు నువ్వు మొక్కలే, నువ్వు పట్టుకోలేరా?
నీ బతుకు చేయడా
ఏంద్రో గట్లాంటివో పిరాతో నువ్వు పెళ్ళం కాళ్ళు ముట్టుకోలేరా?
పిల్లం కాలు మొక్కుతారు ఎవడన్నా?
అరే పెళ్ళిళ్ళ భావనోడు మధ్యలో పెట్టమన్నాడా లేదురా? పెళ్లి చేసుకుంటప్పుడు పెట్టినప్పుడు ఆ కాలు ఇట్లా పట్టుకున్నావా లేదురా నువ్వు?
పెట్టుమన్నాడు ఎవరు? నేను పట్టుకోలే అసలే.
అసలు నీకు అర్థమైందారా?
కాలే.
బ్రాహ్మణయ్య కాళ్ళకు మట్టెలు పెట్టించినప్పుడు ఏమంటారు ఎరికేనా? ఓ సంగతి ఈ కాడికి వెళ్ళి నీ పెళ్ళం కాళ్ళ కాడ బతికేరా, ఈ కాడికి వెళ్ళి ఇది గింతేరా నీ జీవితం, పెళ్ళం కాళ్ళ కిందికి బతికేరా. నీకు అది అర్థం కాదురా బాస.
అర్థమయ్యే నా దగ్గర నా కదర్ నాకుంటే అయిపోయా.
ఏం కలర్ ఉన్నది
నీ అసలు నాకు అలక తక్కువని కాదు నేను
అంటే అలకదక్కువని కాదా?
అసలే కాదు.
అయితే దాన్ని నిల్లగొట్టు అంటావారా బంగారమా?
ఏమిటయ్యా ప్రాణనాదా ఓ నాదా,
ఏమిటయ్యా ప్రాణనాథ ఓ నానా,
ఏమిటయ్యా ప్రాణనాదా ఓ నాదా,
ఏమిటయ్యా ప్రాణనాథ ఓ నానా,
చెప్పుతున్న మాటలయ్యా ఓ నాదా,
చెబుతున్న మాటలయ్యా ఓ నానా,
శివరెత్త పోరా,
నువ్వు శివనంద పెట్టవయ్యా ఓ నాదా,
నాకేం పుట్టిందే చేస్తూ.
నువ్వు శివనందు పెట్టవయ్యా ఓ నానా,
నువ్వు ఇప్పుడు ఈ గడియలోనా ఓ నాదా,
ఇప్పుడు ఈ గడియలోనా ఓ నానా.
నీ చెల్లె బయటికి వెళ్ళిపోయి నీ చెల్లెను మారు మారు దెబ్బలు కొట్టి నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళగొట్టవయ్యా. పో, వెళ్ళగొట్టుపో. సగం రాజ్యం పోతుంది, సగం దేశం పోతుంది రా, దిక్కుమాల బాడుకావు. పో, ఎల్లగొట్టుపో. ఉగురం
బాడుకావంటే పెద్ద మనిషి కొడుకు అన్నట్టు.
నీ అయ్యకే ఉగురం ఉన్నది కానీ నీకన్నా ఉగురం లేదా కొద్దిగా
అంటే పిల్లవే ఇంకా మంది అన్నరా. అయితే దాన్ని ఎల్లగొడితేనే ఉంటావు, లేకపోతే పోతావా?
ఎల్లగొట్టుపో, ఉంటా. లేకపోతే నీకు ఫుడ్ బంద్, అన్ని బంద్, బెడ్ కూడా బందే.
నీ బాంచను నువ్వు పోతే నేను బతుకుతురానే బాంచను. ఏ ఎవరి చెల్లె పంట బాంచను అని చెల్లె
ఏయ్
అన్నగాని తోడాడి బిడ్డ పుట్టనే పుట్టద్దు. అన్నగాని తోడాడి బిడ్డ పుట్టినట్టయితే అన్నగాని కొంపకు సిచ్చు పెట్టినట్టే నా తల్లులాలా.
అన్నా అటువంటి
శివ శివ రాముడా రామన్న రాఘవ రామ రఘురామ దేవా.
రాముడా రామన్న రాఘవ రామ రఘురామ దేవా.
శివ శివ రాముడా రామన్న రాఘవ రామ రఘురామ దేవా.
అయ్యో రాముడా రామన్న రాఘవ రామ రఘురామ దేవా.
చెల్లె ఎవ్వరి చెల్లె ఉన్నది రామ రఘురామ దేవా.
చెల్లె ఎవరి చెల్లె ఉన్నది రామ రఘురామ దేవా.
చెల్లె వేటికి ఉరికి వచ్చన రామ రఘురామ దేవా.
చెల్లె వేదికి ఉరికి వచ్చన రామ రఘురామ దేవా.
చెల్లె కాలు తోడి దండబట్టన రామ రఘురామ దేవా.
చెల్లె కాలు దాటి నన్ను పట్టన రామ రఘురామ దేవా.
దండరెక్కలు అందుకున్నడే రామ రఘురామ దేవా.
అండరెక్కలు అందుకున్నడే రామ రఘురామ దేవా.
గిరగిర గిరగిర దింపబట్టన రామ రఘురామ దేవా.
గిరగిర గిరగిర నింపబట్టన రామ రఘురామ దేవా.
ఎవరి చెల్లున్నదా అని ఎంటికలు మలేసుకొని ఎడలేని దెబ్బలు కొడతాడు సత్యశీల రాజు. నా ఇంట ఉండబాదువా రామ ఓ రామ రామ.
అయ్యో నా ఇంట ఉండరాదు రామ రఘురామ దేవా.
ఇంటకెళ్ళి బయటికెళ్ళవే రామ రఘురామ దేవా.
ఇంతకల్లి బయటికి వెళ్ళవే రామ రఘురామ దేవా.
సిగ్గు లేదా, ఇజ్జత్ లేదా? సీ అంటేనే సీతంపేట కాడ కుక్కే బాయిల వాడు సచ్చిందాట. ఎవడు పెళ్లి చేస్తాడనుకున్నావు? ఓ ఉపాయం దొబ్బి ఇక్కడికి వచ్చినావే. నీళ్లు తాగితే నీళ్ళు ఎక్కువ వచ్చింది, అడుక్కొని తింటే నీకు అహంకారం పెరిగింది. ఎవరితోటన్నావో ఒక పేరవే. నా ఇంట ఉండరాదువా రామ రఘురామ.
నువ్వు నా ఇంట ఉండరాదు మా రామ రఘురామ దేవా.
నాయనా తన్నే తంతే పన్నే ఇరగాల బోసిడికే
ఏయ్. ఆ.
దాన్ని కానీ నా ఇంటికి ఇజ్జత మొక్కపు దాన్ని ఈ గతి వల్లది పుట్టేది పుట్టంగానే అవ్వనాల పుట్టేది పుట్టంగానే బంగారం వస్తుంది.
బిడ్డ సంధ్యావా?
మా అవ్వ చచ్చిపోయింది.
ఆ.
ఇంకా కొన్ని రోజులు అయితే అన్న అనిపిస్తే నేను చత్త కావచ్చు, కేర్లెస్ నేను చత్తదామని.
ఆ. ఆ.
కానీ అది నా అనిపిస్తే బంగారం వస్తుంది. నా పిల్లలు చచ్చిపోతే నాకు అవ్వ నాకు పిల్లలు దొరుకుతుందా? మళ్ళా దొరకదు.
అవు.
అసొంటి పెళ్ళం ఈ లోకం మీద ఎవరు లేదు. కాబట్టి
ఓ అన్నా సత్యశీల రాజా, నీ సెల్ల సంధ్యరాని నచ్చిన్నానంటే
కోసి పోగులేత్తమ్మా.
నాకు కురుసుండ కురిసేసి కురిసి వీరికి లేసి నా కురి చేత నాకు కొండని మీటినంత ఆనందం అనిపించింది.
బాగా తినదామని వస్తారు.
ఇంట్లోకి పోయి ఛాయ పలారం తెప్పిస్తా, వదిన తోటి నీ సేవ చేపిస్తానన్నావు.
ఇక దసరా పండుగ వచ్చింది, ఇక అత్తరు ఇక పొల్లగాళ్ళను వార్తలు వేసుకొని ఇక 4 రోజుల ముందే అచ్చిగా గింత తిననియరు గింత తాగనియరు. ఇక సంచుల కొద్దీ బత్తాల మంచిగా పాత బియ్యం మంచిగా నానబెట్టి పట్టించి మంచిగా నూనె మంచి ఆయిల్ తెచ్చి మంచిగా కాల్చి పాపడాలు కాల్చి మంచి ఆయిల్ పోసి మంచి కాల్చి పాపడాలు లెక్క కాల్చి మంచి ఉరి బత్తాలు కుట్టు పెట్టి దసరా వెళ్ళినాక మంగళవారం దసరా సొబ్బుదారం బెత్తాల వరకు మెల్లగా బిడ్డల సాగనంపుతారు.
నూనె ఏంటిది ఆయిల్ ఏంటిదిరా?
అవ్వలు సాగనంపక అచ్చిగా సాగనంపుతారా? ఈ నెల నెల పింఛను ముసలోళ్ళు ఖర్చు పెడతారా? మొత్తం ఇస్తారు, అన్ని ముళ్ళకు ముళ్ళ దాస్తారు. ఇటు కొడుకు కొడుకు రూపాయి అయ్యరు, కొడుకు బిడ్డకు రూపాయి అయ్యరు. ఇక ఆడబిడ్డ వచ్చిన రోజు మెల్లగా దాచిన పైసలు మెల్లగా జమ చేసిగా ఆటో ఎక్కిస్తాను వచ్చి బస్ ఎక్కిస్తాను వచ్చి సాటు తీస్తారు. మెల్లగా చేతులు పెట్టి బిడ్డ అన్న నీకు పెట్టాను మాదిర పెట్టని ఎదురా అదినే కొంచెం కుదిరా అని కట్ట కట్ట ఇస్తుంది. మెల్లగా చేతులు పెట్టి అక్కడ 5 చొప్పులు ఇచ్చుకో, 10 చొప్పులు ఇచ్చుకో, బంగారం అగ్గు ఉన్నట 72,000 రూపాయల తులమే బిడ్డ కొనుక్కొని మెల్లగా చేతులు పెడతారు. ఇటు కొడుకులను ముంచ, అటు బిడ్డలు ఎంత.
అయ్యయ్యో నా అన్న సత్యశీల రాజా ఇంట్లోకి పోయినవన్న నాకు చెప్పిన మాట ఏమి అన్న చేసుకున్న పిల్ల మోలేసి గంటికల బట్టి బెల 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 దెబ్బలు కొడుతురంగన్న. అయ్యో అన్నయ్యా సత్యశీల రాజా ఆనాటి మాట ఏమాయే, సత్యశీల రాజా చెప్పిపోయిన మాటలు ఏమాయే సత్యశీల రాజా.
సత్యశీల
అయ్యో అన్నయ్యా సత్యశీల రాజా ఆనాటి మాటలు ఏమాయే, సత్యశీల రాజా చెప్పిన మాటలు ఏమాయే, సత్యశీల రాజా
తోడ పుట్టిన చెల్లను నన్ను
సత్యశీల రాజా
నీ కూడా పెరిగిన చెల్లను రా, చేసుకున్న పిల్ల ఓలే అన్నో
సత్యశీల రాజా సత్యశీల రాజా
నీ కాయనటి కాలు పట్టి అన్నా ఎలా పేద దెబ్బలు పడితివన్నా
సత్యశీల రాజా సత్యశీల రాజా
నీ తోడ పుట్టిన చెల్లెనురా 80 ఆవడాలైన గాని అన్నో ఎన్ను
సత్యశీల రాజా సత్యశీల రాజా
నీకు కానరాదు అన్నా.
సత్యశీల రాజా.
అయ్యో అన్నయ్యా సత్యశీల రాజా ఆనాటి మాట ఏమాయే, సత్యశీల రాజా చెప్పిపోయిన మాటలు ఏమాయే సత్యశీల రాజా.
అయ్యో అన్నయ్యా సత్యశీల రాజా ఆనాటి మాటలు ఏమాయే, సత్యశీల రాజా చెప్పిన మాటలు ఏమాయే, సత్యశీల రాజా
తల్లి లేని బిడ్డనున్నా అన్నో
సత్యశీల రాజా
నన్ను కొట్ట నాయమేలా అన్నా,
సత్యశీల రాజా.
ఇంట్లకు పోయినాక నాన్నో
సత్యశీల రాజా.
వదిన నీకు ఏమి చెప్పినదిరా?
సత్యశీల రాజా.
వదిన మాటలు పట్టుకొని అన్నా
సత్యశీల రాజా.
నన్ను నువ్వు కొట్టబోకు అన్నో.
సత్యశీల రాజా.
నీ చెల్లెను నేను ఉన్న కాదా?
సత్యశీల రాజా.
కడుపులో నా తల.
ఏ ఆగురా, ఒక డిల్లో డిల్లో డిప్పండి చేతులు వస్తారా? ఓ సచిన తోలు పట్టుకొని కొట్టినోడు కొట్టినట్టే. అయితే నేను తోడ పుట్టిన చెల్లెను అన్నా, నేను కూడా పెరిగిన చెల్లెను అన్నా, రాకిట్ల పండుకు అన్నా, నేను రాకీటు కడతా అని ఏడ్తన్నావే. అదే ఆడిబిడ్డే కట్టన్నారా రాకీటు?
మరి ఎవరు కట్టాలి?
నా పెళ్ళం కడుతుంది.
పెండ్లం రాకిడి కట్టాలి. ఎక్కడన్నా చెల్లె రాకిడి కడితే కట్న కానుకలు పెట్టి కాళ్ళు మొక్కి సాగలంపుతారు.
అవు.
మరి పెండ్లం రాకిడి కడితే?
పిచ్చిగాడిది.
ఓ.
ఆడబిడ్డలు 5 రూపాయలు రాకెట్ పట్టుకొని వస్తారు.
ఆ.
ఇక అచ్చిగా అన్నగాని ఇంటికాడ టెండర్ పెడతారు ఇక.
ఆ.
ఆ?
ఆ.
ఇక అన్నగాని ఇంటికాడ టెండర్ పెడితే 5 రూపాయల రాకెట్ కడుతుంది.
ఆ. ఆ.
అన్నా నాకు చీర పెట్ట అన్నా, నాకు 5,000 ఇయ్యవా అని ఇక మట్టలు నలుతారు.
ఆ. ఆ.
ఇక శివుడంతా ఈదుకుంటా తీసి ఆ గోడలకు బంగారం అసలు గోడలకు రాస్తారు.
ఆ.
అదే నా పిల్లమైతే రూపాయిన్నర రాకెట్ తెస్తుంది, బాగా పైసలు పోవద్దని.
ఆ. ఆ.
రూపాయిన్నర రాకెట్ తెచ్చి మైసూరు పాక తెచ్చి నా నోట్ల పెట్టి కూరాడకుండా కడగకుండా పెట్టి నా పెన్నం నా చేతికి రాకెట్ కడుతుంది.
ఆ. ఆ. ఆ.
పెన్నవా నీ బాంచనని పెన్నం రెండు కాళ్ళు మొక్కుతా.
ఆ.
5,000 రూపాయలు మిగిలినట్టేనా?
ఏ ఖర్చు ఎక్కడిది?
మిగిలిన
కరసు పోతుంది, రూపాయి కరసు అవుతుందా?
ఏ.
ఇక పెళ్ళాని అయినా గవ్వే కాళ్ళు, చెల్లి అయినా గవ్వే కాళ్ళు.
ఆ.
చెల్లి అయినా ఆడిదే, పెళ్ళమైనా ఆడిదే.
ఆ.
అందుకొరకు పెళ్ళం కాళ్ళు మొక్కుతేనే మంచిది.
ఆ.
ఆడిబిడ్డ కాళ్ళు మొక్కుతే అట్ట దరిద్రం.
ఆ.
నేను మొక్కటోని కాదు. నువ్వు అన్నా నీ తోడ పుట్టినరా, నీ కూడా పెరిగినరా, నువ్వు కొత్త గిన్నె కట్టుకుంటా కూర ఆడబెడతా, కూర ఆడిబిడ్డ పెట్టన్నారా?
ఎవరు పెట్టాలి మరి?
మా అత్త పెడుతుంది.
ఏంది
ఏంద్రో తగ్గేది,
నీ అవ్వ కూరాడు ఆడిబిడ్డ పెడుతుంది కానీ అత్త పెడతాదిరా.
ఏంద్రో తగ్గేది లేదు పుష్ప.
ఇప్పుడు కూరాడు ఆడిబిడ్డ పెడితే కాళ్ళు మొక్కి కట్టం పెడతారు.
అవు
మరి మీ అత్త పెడితే అత్త కాళ్ళు మొక్కుడే నారా?
టేక్టీది అత్తకాలు మొక్కుడే.
నీ బతుకు జడా,
5,000 రూపాయలు మిగులుతాయి, కట్నాలు మిగులుతాయి. పిచ్చిగా ఆడిది నీకే, నీకు తెలియనే తెలియదు, నీకు తెలియనే తెలియదు.
నీ పైసలు కాలిపో. నీ మీద పెట్టుకపోతే అవరా సచ్చిన్నాడు.
నీకేమెరక ఆడిబిడ్డలు ఇంటి మొక్క రాని అంటరా.
ఏయ్ ఈడ కనబడ్డాం అనుకో చీరి చింత చెట్లు కడతా అమ్మా.
బిడ్డ సంజవ్వ, నేను చెప్పలేదా బిడ్డ, నీ అన్న గుణం మారది బిడ్డ అని చెప్పలేదా బిడ్డ?
ఓ అన్నా సత్యశీల రాజ, నీ చెల్లె నచ్చిందంటే నన్ను ఇట్లా కొట్టి ఎల్లగొడుతన్నవా అన్న.
బుచ్చగల్లాన బుచ్చగల్లాన బుడు బుడు కల్లాన
నా తండ్రి అన్ని చెప్పిన నేను వినకపోతే అన్న ఈ ఊళ్ళో కనబడితే మా ప్రాణం తీస్తానంటివా.
చీరి చీరి చింత చెట్లు కడతా అమ్మా.
ఊళ్ళో అడుక్కొని తింటే నీ ఇనమానం పోయి నీకు నా వార్త అనిపిస్తాను.
పోదా పలానా చెల్లి అడక తింటుందంటే
ఒకనాడు పచ్చనాకుల తెల్లని మెతుకులు పెట్టినవా, పసుపు వేసిన రేఖ బట్ట పెట్టినవా, అడగ పుట్టిందని నేను పెట్ట పుట్టినోడు నీవు.
ఎందుకు పెడతా? ఎట్లా రావాలి బియ్యం? ఎల్లకెళ్ళి వస్తుంది నీకు దుఃఖము? ఎల్లకెళ్ళి వస్తుంది? అట్ట ఆడబిడ్డలకు అన్నగారింటికత్త బాగా వస్తుంది ఎందుకు దుఃఖం? అదే అక్కడ అత్తగారింటికన్నా ఎడితే నా ఏడిపేదో. నా పెళ్ళానికి ఏమని అవ్వమ్మ నా పెళ్ళి ఎప్పుడు ఎడుతుందా అని
నువ్వు అన్నా అన్నా అని నేను ఓరాలు వెళ్తే నన్ను గంజీలు ఇక లోల నన్ను తీసేత్తన్నవన్నయ్యా అని ఆ బిడ్డ ఎడితే ఆ తండ్రి అన్నాడు, బిడ్డ ఇక వాడు ఈ ఊళ్ళో కనబడద్దని అన్నాడు. ఎక్కడికన్నా పోయి నేను సాదుకుంటా కానీ ఇక్కడ వీని కళ్ళ ముందర కనబడద్దు, రావే బిడ్డ ఇక పోదాం రమ్మని.
ఉండద్దు బిడ్డ మనది.
ఒరే కొడుక పాపాత్ముడు, చెల్లని చెడనాడిన నువ్వు చెండాలుని వీని ముఖం చూడద్దు.
దేహపో
నేను తండ్రి నేను ఒక్క మాట మాట్లాడుతున్నా, నన్ను ధరణ కాలుకు చెల్లను కొట్టిన చెయ్యికి నీ కుడి కాలుకు వస్తాది ఉట్టా నా కొడుకు, ఎడమకాలి మండు ఉట్టా నా కొడుకా,
ఎడమకాలు మండి ఉంటా నా కొడుకా.
కొడుకా నీకు 66 రోగాలయ్యి నువ్వు అటువంటి కనుక నాశనం అయిపోదు అని అన్నాడు.
కాకులు దాపిత్త బక్క కొట్లు దాస్తాయా?
ఓరు పిచ్చిగాడిది
తల్లి ఎన్ని మాటలు అన్నా ఏ కొడుకులకు ఏ బిడ్డలకు తెలియదు.
ఎట్టి
తెలియదు.
తండ్రి ఒక్క మాట అనక అనక ఒక్క మాట అంటే పచ్చిగోడకు రవ్వుతూ కొట్టినట్టు. ఇక ఈ ఊళ్ళో కనబడద్దు బిడ్డ, పోదాం రావే సంధ్య రానని
ఏం కాదు.
పోదాం పా బిడ్డ.
బిడ్డనల్లా తోలుకొని ఆ తండ్రి సూరేంద్ర అట్టి మాట పట్టరా
అరు
రాజు సూరేంద్రరాజు.
అడివాడ
అరుణా శ్రీశైలవాస, అరుణా శ్రీశైలవాస, ఆదుకోవు దేవుడా. అరుణా శ్రీశైలవాస.
అడుగోవు దేవుడా.
తెల్లన్ని మల్లెలన్నీ జల్లు జల్లు నరాలగా పల్లా జేడాల వాడ పర్వతాల మల్లురా నీకన్నా దయలేదా
పర్వతాల మల్లురా నీకన్నా దయలేదా?
బిడ్డో.
అమ్మా
ఊరు బాగా తీరింది, పల్లె బాగా తీరిందని బిడ్డలు తోలుకోని తండ్రి సురేంద్ర మహారాజు ఒంట్లో రక్తం ఉంటే ఓర్చుకోవాలి, జ్వరం ఉంటే రాసుకోవాలి వల్ల వాడు బలవంతుడు, నేను బలం తక్కువ అయిపోయి కాలిరిన కోడి రోటి కాడి దీవని అన్నట్టు ఏదో మన పంచాన బతుకుదామంటే కొడుకు కాదు వాడు కొరిమి దయ్యమోలే. కొట్టి తిట్టెల్ల కొట్టవంటే బిడ్డ ఎక్కడికన్నా పోయి నిన్ను దాదుకుంటారమ్మని బిడ్డను తోలుకోని సురేంద్ర మహారాజు అడిబాట పట్టినాడే. అడవి బాట పట్టినాడు, అడవి తోవ పట్టినా రాజు సూరేంద్ర రాజు. అడవి బాట పట్టుకొని సురేంద్ర మహారాజు ఎర్రటి ఎండల్ల గుమ్మడి పండోలే ఉడుకుడుకు దుబ్బల్ల ఉత్తరేళ్ళ పడికి బల్లల్ల పల్లెలు కాయలల్లా అడవిలోన పోతంటే తండ్రి విధి విధి పెద్ద మనిషి, ఆ బిడ్డ సంధ్యరాని మేలు వయసుకైతుంది. తండ్రి పెద్ద మనిషి విధి విధి పెద్ద మనిషి అవుతాడు. ఎందుకంటే భార్య పోయిన మనాది పెట్టుకున్నాడు, కొడుకు కాదన్న రంది పెట్టుకున్నాడు. మోకాళ్ళు ముందరికాయ మొత్తలు వెనకాయ కళ్ళగా అనరావు చెవులు వినరావు. ఎండలు కొడతాండి, ఎండలు కొట్టిన ఎండ వడ దెబ్బకు రాజుకు చెట్టు కింద ఒరిగి బిడ్డ నా ప్రాణం పోతుంది అన్నడే అమ్మా. బిడ్డ సంధ్యరాని రమ్మని ఆ చెట్టు కింద గుట్టోల చెట్టోల ఒరిగిండు. బిడ్డ ఇక బతికినంత సేపు ఇక నేను బతకలేదు, నా ప్రాణం పోయినాక బిడ్డ నీ ప్రాణం తీసుకోకు బిడ్డ. అడవిలో ఓ వంగయ్య బిచ్చగన్ను అచ్చగన్ను నీకు దంటోడి నువ్వు లగ్గమాడితే బిడ్డ సచ్చిని కడుపుల పుట్టిని బాగోగులు చూస్తారమ్మా అని ఆ తండ్రి మనకు విలవిల కొట్టుకొని ఆగో విలవిల కొట్టుకొని ఆ తండ్రి రా
విలవిల కొట్టుకొని
అడవిల ప్రాణమన్నా విడిసినాడు.
అడవిలో ప్రాణమన్నా విడిచినాడు.
అడవిలో ఉన్న తండ్రి ప్రాణం పోయింది. తండ్రి ప్రాణం పోతే తల్లి లేకున్నా తండ్రి అన్నా ఉన్నాడన్న ఆశ అన్న ఉండే. ఈనాడు తండ్రి దూరం ఆయే. ఆనాడు తల్లిని దానం చేద్దామంటే నా అన్నగాడు రాలే. ఈనాడు నా తండ్రిని దానం చేస్తే నా అన్నగాడు నా దగ్గర లేడు. నా తండ్రిని నేనే బొందు దానం చేస్తానని తండ్రి మీద ఒరిగి కలకల కలకల కన్నీరు తీసి అంత దూరాన కనబడుతుంది చిన్నంగా ఒక వాగు, వాగు బేటికొచ్చి ఉసుకదోడి ఉసుకలోన తండ్రిని మరి ఏనాడు బొందబెట్టి ఇక ఎక్కడికన్నా పోయినా తలదాచుకుంటా ఎక్కడన్నా బతికి బట్టగడతా నా తండ్రి ఏమన్నాడు ప్రాణం పోవంగా, బిడ్డ నా ప్రాణం పోతుంది, బిడ్డ నా ప్రాణం పోయినట్టు నువ్వు కూడా ఏ అఘాయిత్యం చేసుకోకు బిడ్డ, సచ్చి సాధించేదే ఉన్నది, బతికుండి బలసాగు దీన్ని బ్రతకాలని అన్నారు.
బిడ్డ నువ్వు పేరు కీర్తికి రావాలి, ఏటికి ఎదిరీదినట్టు ఎదిరీదాలే. కానీ బిడ్డ నువ్వు నా ప్రాణం పోయినట్టు నీ ప్రాణం తీసుకోకు. నీ ప్రాణం పోతే నేను సాదేమి జమ, సాదకేమి జమ. నీ తల్లి చచ్చిపోయిన కానీ చెల్లి కండ్ల కనపాపోల కన్న బిడ్డను నేను సాది పెద్ద చేసిన. నువ్వు పోయే తొవ్వల్లా ఎవరినన్నా నువ్వు లగ్గమాడు. సచ్చి నీ కడుపుల పుట్టి నీ కష్టకాలము బిడ్డ నేను కల్లా చూస్తానన్నడే అమ్మాలారా.
ఏ కల్లా చూస్తానల్లడే అమ్మాలారా.
నానా నువ్వు రంది పెట్టుకోకు, నాకెన్ని బాధలు వచ్చిన నేను ఏ ఐక్యం చేసుకోను, ఏ ఆత్మహత్య చేసుకోను నానా. తండ్రి చేతుల చెయ్యేసినదిరా సంధ్యారాణి.
యో చేతుల చెయ్యేసిన సంధ్యారాణి.
నా తండ్రికి మాట అంగన కళ్ళు మూసిండు. నా తండ్రి మరణమయ్యిండు. తండ్రిని బొంద దానం చేసుకున్నా ఈ అడవే నాకు ప్రయాణమయనా. ఎర్రటి ఎండల్లోన నారెడ్డి గుమ్మడి పండులే.
ఎర్రని ఎండలోన నారెడ్డి గుమ్మడి పండుగోలే.
ఎర్రటి ఎండల్లోన నారెడ్డి గుమ్మడి పండులే.
ఎర్రటి ఎండలోన నారెడ్డి గుమ్మడి పండుగోలే.
అయ్యో ఉడు కొడుకు దుబ్బల్లోన నారెడ్డి ఉత్తరే నూలల్లరో.
ఎర్రటి ఎండలోన నారెడ్డి గుమ్మడి పండుగోలే.
అరడే పలుగురల్లల్లాకెళ్ళిరా ఆ సంధ్యారాణి పల్లేరుగా ఎల్లల్లానో.
ఎర్రటి ఎండలోన నారెడ్డి గుమ్మడి పండుగోలే.
మరి ఎర్రటి ఎండల్లా వస్తున్నది ఏడ్చుకుంటా. ఓయ్ పిల్లగా, మరి కళాకారులకు మరొకసారి ఛాయ్.
ఓయ్.
Tea time, small break.
చిటికలో వచ్చేస్తాం.